Hi friends, welcome to my channel. Dasu ద్వారా దీప దశరథ కూతురు అన్న నిజాన్ని తెలుసుకొని జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీ అయితే కార్తీక్ దగ్గరికి వస్తాడు. అది కూడా శౌర్యని తీసుకొని. అప్పుడే ఇక శౌర్యని చూసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఏంటి కాశీ, శౌర్య నీకెక్కడ కనిపించింది? ఇంటి దగ్గర లేదని మొత్తం వెతుకుతున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక కాశీ అయితే అంటూ ఉంటాడు, లేదు బావా, తను దారిలో ఎక్కడికో వెళ్తుంది, అప్పుడు చూసి నేను ఇంటికి తీసుకువచ్చాను అని కాశీ అనేసరికి, అమ్మ ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అమ్మ నాకు కనిపించదంటగా, మనకు కనిపించినంత దూరంలో ఉందంట కదా అమ్మ, ఇప్పుడు మన దగ్గరికి రాదంట కదా నాన్న అని శౌర్య అయితే అంటూ ఉంటుంది. ఇవన్నీ నీకు ఆ జోనే చెప్పిందా అని అంటూ ఉంటే, అవును నాన్న అని అంటూ ఉంటుంది శౌర్య. చూడు, నువ్వు జో మాటలు నమ్ముతావా నా మాటలు నమ్ముతావా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. నీ మాటలే నమ్ముతాను నాన్న అని అంటూ ఉంటుంది శౌర్య. కాబట్టి రెండు రోజుల్లో మీ అమ్మని నీ ముందుంచుతాను, సరేనా అని అంటూ ఉంటాడు. సరే నాన్న అని అంటూ లోపలికి వెళ్ళిపోతుంది శౌర్య. అప్పుడే కాశీ అయితే అంటూ ఉంటాడు, ఏంటి బావా, మంచి వాళ్ళకి చెడ్డ రోజులు వచ్చినట్టు దీపక్కి అన్ని కష్టాలు వస్తున్నాయి అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీప బయటికి వస్తే బాగుండని అనుకుంటున్నాను, కానీ ఆ జోష్న బయటికి వచ్చే దీపని వచ్చేలా చేయడం లేదు, ఏదో ఒకటి అడ్డు పెడుతూనే ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంతకీ దాసు బాబాయిని వైజాగ్ తీసుకువెళ్తానన్నావు కదా, ఏమైంది అని అంటూ ఉంటే, నేను ఎక్కడికి రాను, దశరథ అన్నయ్యకి నిజం చెప్పే వరకు నేను ఇక్కడే ఉంటాను అని నాన్న పంతంతో కూర్చున్నాడు. నాన్న మానసిక పరిస్థితి తప్ప మిగతా అంతా బానే ఉన్నారు అని డాక్టర్ అయితే చెప్పారు. ఇదివరకు ఏదైనా సౌండ్ వస్తే నాన్న గతాన్ని మర్చిపోయేవాళ్ళు కదా, ఇప్పుడైతే అలా జరగడం లేదు బావా అని అంటూ ఉంటాడు కాశీ అయితే. కానీ మావయ్యకి ఇలా బుల్లెట్ తగిలింది, దీపక్క కాల్చిందంటే ఇదంతా రాక్షసే చేస్తుంటుంది, దీప ఎందుకు కాలుస్తుంది, దీప కాల్చదు అని అంటూ ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు. పైగా ఒక రోజు లెటర్ కూడా రాశారు, అన్నయ్య మీ ఇంటి వారసురాలి విషయంలో చాలా పెద్ద తప్పు జరిగిందన్నయ్య, మీ ఇంటి వారసురాలు అంటూ పులి స్టాప్ పెట్టేశారు, అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కాలేదు అని అంటూ ఉంటాడు కాశీ అయితే. అప్పుడే కార్తీక్ అయితే దాసు మా మావయ్య ఏదో చెప్పాలని చూస్తున్నాడు కాశీ, పద ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే ఇంటికి వెళ్తాడు. కార్తీక్ ఇంటికి వెళ్ళిన తర్వాత దాసు మావయ్యతో నేను మాట్లాడతాను, మీరు బయటికి వెళ్ళండి అని కార్తీక్ అయితే చెప్తాడు. అప్పుడే దాసు దగ్గరికి వెళ్ళి, ఏమైంది మావయ్య, అసలు దశరథ మావయ్యని దీప కాల్చలేదు, ఆ రాక్షసే కాల్చిందని మీరెలా చెప్పగలరు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే దాసు అయితే నిజంగానే దీప ఏ తప్పు చెయ్యలేదు కార్తీక్, తప్పు చేసిందా జోష్నాని అని అంటూ ఉంటే అసలేంటి మావయ్య, మీరు మావయ్యకి ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నారు? అసలు వారసురాలు జోష్నా కాదా, లేకపోతే వారసురాలు విషయంలో ఏదో తప్పు జరిగిందని లెటర్ మీద ఎందుకు రాశారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా అక్కడే ఉన్న దాసు సంచి అయితే కింద పడిపోతుంది. దాసు సంచి కింద పడిపోవడంతో దాంట్లో నుంచి కొన్ని లెటర్స్ అయితే బయటపడతాయి. అప్పుడు లెటర్స్ బయటపడినప్పుడు కుబేర ఫోటో కూడా కనపడుతుంది. ఇక కుబేర ఫోటోని చూసి ఇది మావయ్య ఫోటోలా ఉంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దాసు మావయ్య, ఇదేంటి కుబేర మావయ్య అంటే దీప వాళ్ళ నాన్న ఫోటో మీ దగ్గర ఉంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అది విని దాసు అయితే ఇతను దీప తండ్రి కాదు కార్తీక్, దీప కన్న తండ్రి కాదు అని అంటూ ఉంటే ఏంటి మావయ్య మీరు చెప్పింది, దీప కన్న తండ్రి కాదా, మరి దీప కన్న తండ్రి ఎవరు అని అడుగుతూ ఉంటే దీప కన్న తండ్రి ఎవరో తెలుసా, దశరథ అన్నయ్య సుమిత్ర వదినలకి పుట్టిన బిడ్డే దీప, జోష్న నా కన్న బిడ్డ అని నిజాన్ని బయట పెట్టేస్తాడు కార్తీక్ ముందు దాసు అయితే. అది విని ఒక్కసారి కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మావయ్య మీరు చెప్పేది అని అంటూ ఉంటే అవును కార్తీక్, నేను చెప్పేది నిజం, దీప శివనారాయణ ఇంటి వారసురాలు, ఆస్తి మొత్తం నా కూతురికే దక్కాలని చిన్నప్పుడు మా అమ్మ చేసిన ద్రోహానికి ప్రతిఫలం ఇది. ఈ నిజాన్ని నేను దశరథ అన్నయ్యకి చెప్పడానికి వెళ్ళినప్పుడు జోష్న కన్న తండ్రిని నేనే అని తెలుసు, దీపే ఆ ఇంటి వారసురాలని కూడా తెలుసు. అప్పుడే ఇక జోష్న అయితే నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఇక నిజాలు తెలుసుకొని కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. దీప ఇంటి వారసురాలు కాబట్టే, దశరథ మావయ్య సుమిత్రాత్తల కూతురు కాబట్టే జోష్న ఆస్తి కోసం శౌర్యని దీపని కూడా చంపాలని చూసిందనమాట. దీప మీద జోష్న ఎందుకు ఇంత పగబట్టిందో ఇప్పుడు అర్థమవుతుంది అని అర్థమవుతుంది కార్తీక్కి. అప్పుడు ఇంకా కార్తీక్ అయితే మావయ్య ఈ విషయం మీకు జోష్నాకి తప్ప ఎవరికి తెలుసు అని అడుగుతూ ఉంటే ఎవరికి తెలియదు కార్తీక్ అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఈ విషయాన్ని తొందరపడి ఎవరికి చెప్పకండి మావయ్య, ఆ జోష్నాకి ఎటువంటి షాక్ ఇవ్వాలో తన నోటితోనే ఎలా నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు.
కార్తీక్ అయితే అప్పుడే కార్తీక్ ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళి అనసూయతో అంటూ ఉంటాడు, దీప కుబేర కూతురు కాదండి అని అనసూయని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అనసూయ అయితే అంటూ ఉంటుంది, కాదు బాబు, అయినా ఈ విషయం మీకు ఎవరు చెప్పారు అని అడుగుతూ ఉంటుంది అనసూయ. నాకు దాసు మావయ్య చెప్పాడు అని అనంగానే, అవునా, అవును బాబు, నా తమ్ముడు కూతురు కాదు దీప, చిన్నప్పుడు బస్టాండ్లో దొరికితే నా తమ్ముడు కన్న కూతురులాగే తీసుకొచ్చుకొని పెంచుకున్నాడు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో దీపక్ కూడా తెలియకూడదని నా దగ్గర మాట కూడా తీసుకున్నాడు అని అనసూయ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అనసూయ చెప్పినప్పుడు, మరి ఇప్పుడు ఏం చేద్దాం బాబు, దీప కన్న తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక తెలుసు అని అంటూ కార్తీక్ అయితే దీప నిర్దోషిగా బయటికి వస్తుంది అని అంటూ చెప్పేసి వెళ్ళిపోతాడు. కార్తీక్ అయితే జోష్నాకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక జోష్నా అయితే బావ ఫోన్ చేస్తున్నాడేంటి అని అంటూ ఇక షాక్ అయిపోతూ ఉంటుంది జోష్నా. ఏంటి బావా ఈ రోజు నేను గుర్తొచ్చాను నీకు అని అంటూ ఉంటే నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జోష్నా అయితే వస్తున్నాను బావా అని తను చాలా స్పీడ్గా వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇలా ఎక్కడికి వెళ్తుంది ఈ జోష్న అంటూ సుమిత్ర కూడా ఫాలో అవుతూ వెళ్తుంది. అప్పుడే ఇక కార్తీక్ దగ్గరికి వెళ్ళిన జోష్న, ఏంటి బావా నీ భార్యని బయటికి తీసుకురావాలని చెప్పి నువ్వు కాళ్ళబేరానికి వచ్చావా అని అంటూ ఉంటే, కాళ్ళబేరానికి కాదు జోష్న, నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టడానికి వచ్చాను. దీపని నువ్వే నిర్దోషిగా బయటికి తీసుకురావాలి. నువ్వు చేసిన కుట్రలు మావయ్య ముందు ఒప్పుకోవాలి, తాతయ్యకి తెలిసేలా చెయ్యాలి అని అంటూ ఉంటే, ఏంటి బావా పగటి కలలు ఏమన్నా కంటున్నావా అని అంటూ ఉంటే, పగటి కలలు కాదు, నువ్వు శివనారాయణ తాతయ్య వాళ్ళ ఇంటి వారసురాలివి కాదని నాకు తెలుసు, దీపే సుమిత్ర దశరథ మామయ్యల కూతురు అని అంటూ షాక్ ఇస్తాడు కార్తీక్ అయితే. అప్పుడే జోష్నాని ఫాలో అవుతూ వచ్చిన సుమిత్ర విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం ఎవరు చెప్పారు నీకు, నీకు ఎలా తెలిసింది అని అంటూ ఉంటే, ఇదంతా అబద్ధం అని అంటావేమో అనుకున్నాను, ఈ విషయం ఎవరు చెప్పారు అని చెప్పావంటే నీకు అన్ని నిజాలు తెలుసు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దాసు మామయ్య నాకు మొత్తం నిజాలన్నీ బయట పెట్టాడు. చిన్నప్పుడు పారిజాతం అత్తయ్య బిడ్డని అనాథని చేసి నిన్ను ఆ ఇంటికి వారసురాల్ని చేసింది. ఇప్పుడు దీప, ఆ దేవుడు దీపని మళ్ళీ మా దగ్గరికి చేర్చాడు. దీప ఇంటి వారసురాలని తెలుసుకొని దీపని శౌర్యని కూడా చంపాలని చూశావు. చివరికి దాసు మావయ్య దశరథ మావయ్యకి నిజం చెప్పడానికి వస్తే కన్న తండ్రి అని కూడా చూడకుండా ఆస్తి కోసం కసాయిదాన్లాగా మావయ్య కూడా చంపాలని చూశావు. అయినా దాసు మావయ్యనే చంపాలని చూసిన దానివి దశరథ మావయ్యని బుల్లెట్ తగిలేలా నువ్వేదైనా అరేంజ్ చేసి ఉండొచ్చు, అది దీపై కాల్చినట్టు సృష్టించవచ్చు.
కన్న తండ్రినే చంపాలనుకున్నావు, అలాగే పెంపుడు తండ్రిని చంపలేవా అని కార్తీక్ అయితే షాకిస్తూ ఉంటాడు జోష్నాకి. అప్పుడే ఇక సుమిత్ర ఇవన్నీ విని దీప తన కన్న కూతురే అని నిజాన్ని తెలుసుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.